బిగ్ బాస్ సీజన్ 8 స్టేజ్ పైకి గ్రాండ్ ఎంట్రీ అయితే ఇచ్చేశాడు సుడిగాలి సుధీర్. బిగ్ బాస్ సీజన్ 8 త్వరలోనే మనందరి ముందుకి వచ్చేబోతుంది. ఎలా అయినా ఈ సీజన్ని హిట్ చేయాలి అంటూ బిగ్ బాస్ మేకర్స్ అయితే అన్ని సిద్ధం చేస్తూ వస్తున్నారు. ఇంకా ఈ సీజన్లో ఎవరు ఊహించిన రూల్స్ పెట్టి ఆడియన్స్కి అయితే ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికి గట్టిగానే ప్రయత్నాలు చేస్తున్నారు బిగ్ బాస్ మేకర్స్. అయితే బిగ్ బాస్ సీజన్ 8 ఈ సెప్టెంబర్ 8న గ్రాండ్గా ప్రారంభం కాబోతుంది. ఇంకా ఈ బిగ్ బాస్ సీజన్లోకి న్యూ కంటెస్టెంట్తో పాటుగా కొంతమంది ఎక్స్ కంటెస్టెంట్స్ కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి రాబోతున్నారు అంటూ సోషల్ మీడియాలో ఎన్నో వార్తలు అయితే వచ్చాయి. ఇంకా ఆ వార్తలు అన్నిటిపైన చెక్ పెట్టేందుకు బిగ్ బాస్ మేకర్స్ అయితే న్యూ అప్డేట్ అయితే అప్లోడ్ చేశారు. ఆ అప్డేట్లోని ఎక్స్ కంటెస్టెంట్స్ ఎవరు కూడా రావడం లేదు, ఓన్లీ న్యూ కంటెస్టెంట్స్ మాత్రమే బిగ్ బాస్ సీజన్లోకి రాబోతున్నారు అంటూ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా ఈ బిగ్ బాస్ సీజన్ 8కి సంబంధించిన అఫీషియల్గా ప్రోమోని అయితే ఈ మంత్లోనే రిలీజ్ చేయబోతున్నారు. ఇంకా ఈ బిగ్ బాస్ సీజన్ 8 హోస్ట్గా నాగార్జున గారే రాబోతున్నారు. ఇంకా పలువురు సెలబ్రిటీస్, కొంతమంది కామన్ మ్యాన్లు, ఇంకా కమెడియన్లు బిగ్ బాస్ సీజన్ 8లోకి రాబోతున్నారు. ఇంకా ఈ బిగ్ బాస్ సీజన్ 8 మనకి అయితే ఫుల్గా అభిమానులకి ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికి బిగ్ బాస్ మేకర్స్ అయితే అన్ని సిద్ధం చేస్తున్నారు. మరి ఈసారి బిగ్ బాస్ సీజన్ 8 ఎలా ఉండబోతుందో మనం చూడాల్సిందే.